హలో ఫ్రెండ్స్, రీసెంట్గా నేను నెల్లూరు జిల్లాలోని sullurupetaలోని శ్రీ చెంగాళమ్మ పరమేశ్వర అమ్మవారి దేవస్థానానికి అయితే వెళ్ళాను. అండ్ ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ గుడికి తలుపులు ఉండవు. ఎందుకంటే 24 గంటలు తమ భక్తులకి దర్శనం ఇవ్వాలని అమ్మవారు తలుపులు లేకుండా ఉండాలని కోరారంట. అండ్ ఆ స్టోరీ వీడియో లాస్ట్ లో ఉంది, ఒకసారి చదవండి, మీకు అర్థమవుతుంది. అండ్ ఈ టెంపుల్ శ్రీహరికోటకు దగ్గరలో ఉంది. అండ్ ISROలో ఏ రాకెట్ ప్రయోగం చేయాలన్నా ముందుగా దాని నమూనాను అమ్మవారి పాదాల దగ్గర ఉంచే లాంచ్ చేస్తారంట. అంత ప్రత్యేకమైన గుడి ఇది. అండ్ మేము ఈ గుడికి వెళ్ళేసరికి ఈవినింగ్ 6 అయిపోయింది. లైటింగ్స్ లో ఈ గుడి చాలా బాగుంది, చాలా పెద్ద గుడి. గుడి చూస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ నేను ఈ గుడికి రావడం ఇది సెకండ్ టైం. 2023లో ఒకసారి వచ్చాను, మళ్ళీ ఇది ఇంకోసారి. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తున్న చెట్టుకి మనం ఏమైనా కోరికలు కోరుకుని ముడుపు కడితే తీరుతుందని ఇక్కడ నమ్మకం. అండ్ మీలో ఎవరైనా టెంపుల్స్ దర్శనం చేసుకోవాలనుకుంటే ఈ గుడిని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ టెంపుల్ గురించి తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. Thank you, bye.